ముప్పై దాటింది అంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక హెల్త్ అలర్ట్ లేదా బ్యూటీ అలర్ట్ కొడుతూ ఉంటుంది. దీనికి కారణం ముప్పై దాటినప్పటి నుంచి మన లైఫ్లో చాలా రకాల పెనుమార్పులు జరుగుతుంటాయి. అంటే విషయానికి వస్తే మగవాళ్ళ జీవితంలో అంటే ఉద్యోగం సమస్యలు, అలాగే స్ట్రెస్ లెవెల్స్, వాళ్ళ వ్యాపారం కానీ ఇట్లా సంపాదన ఇలా రకరకాలుగా పెడుతుంటే, ఆడవాళ్ళకి అప్పుడే పిల్లలు పుట్టి రకరకాల రుగ్మతలు అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఇలాంటి చాలా రకాల చాలా రకాల స్ట్రెస్లోకి వెళ్తూ ఉంటారు. ఇక విషయానికి వస్తే ఇదే క్రమంలో బరువు మాత్రం విపరీతంగా పెరిగిపోతుంటారు. అది ఆడ మగ అన్న తేడా లేదు, కానీ ఎవరైనా సరే బరువు పెరగడానికి చాలా ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా మగవాళ్ళకి అయితే పొట్ట పెరగటం, ఆడవాళ్ళకి హార్మోనల్ తేడా వల్ల వెనకాల పెరుదలు, తొడలు, అలాగే చేతులు లాంటి సున్నితమైన భాగాలలో కూడా కొవ్వు అధికంగా పేరుకుపోవటం మనం చూస్తూ ఉన్నాం. అయితే మరి వీటన్నిటికీ ఎలా మనం చెక్ పెట్టాలి? నిత్యం మనం తీసుకునే ఆహారం మంచిదేనా? మనం తీసుకుంటున్నాము మంచి హెల్దీ ఫుడ్ తింటున్నాము అన్న ఫుడ్ నిజంగా హెల్దీ అయినా అనే విషయంలోకి వెళ్తే మనకి ఖాదర్ వలి గారు గొప్ప గొప్ప విషయాలు చెప్పారని తెలుస్తుంది. అయితే ఆయన సిరిధాన్యాలని మనకి ఇచ్చిన విలువ విషయం మనందరికీ తెలిసిందే. అయితే చాలామంది అన్నం తింటుంటారు. అన్నం తింటే లావవుతారని చెప్పి చపాతీలు తింటుంటారు. ఇది అసలు మంచిది కాదు. అన్నం కానీ చపాతీలు కానీ అసలు తినకూడదు. మరి ఏం తినాలి అంటే సిరిధాన్యాల్ని మాత్రమే తినాలి. అయితే చాలామంది సిరిధాన్యాలు అంటే ఏమిటో తెలియదు అనుకుంటుంటారు. జొన్నలు లేకపోతే రాగులే మిల్లెట్స్ అనుకుంటారు. కానీ కాదండి. సామలు, అరకలు, ఊదలు, కొర్రలు, అండుకొర్రలు ఇలాంటివి కూడా ఎక్కువగా ఉన్నట్టు మనకు తెలుస్తుంది. అయితే ఇక విషయానికి వస్తే ఇప్పుడు మీరు చూస్తున్న సిరిధాన్యాలు చాలా చిన్న చిన్న వాటిగా ఉంటాయి. అందుకనే వీటిని మిల్లెట్స్ అని కూడా అంటుంటారు. అందుకనే సిరిధాన్యాలని తీసుకునేటప్పుడు మనం మంచి మంచివి తీసుకుని తింటూ ఉండాలన్నమాట. ఉదాహరణకి కొర్రలతో మనం దోశలు వేసుకోవచ్చు, సామలతో మనం ఇడ్లీ చేసుకోవచ్చు, ఇలా రకరకాలుగా చేసుకోవచ్చు. ఒకవేళ కనుక మీకు మీకు సామెలు అంటే సిరిధాన్యాలు ఆన్లైన్లో కొనుక్కోవాలి అనుకుంటే ఈ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతామండి. ఆన్లైన్లో మీరు కొనుగోలు చేసుకోవచ్చు. ఇక అదేవిధంగా సిరిధాన్యాలని ఎలాగ వాడుకోవాలి అనేదాన్ని ఈ వీడియో చివరిలో మీకు అంటే సిరిధాన్యాలతో దోశలు ఎలా వేసుకోవాలి, సిరిధాన్యాలతో అన్నం ఎలా ఉడికించుకోవాలి, దాంతో జావ ఎలా చేసుకోవాలి, ఇలాగ రకరకాల వంటలు ఎలా చేసుకోవాలి అనేది మేము చెప్తాము. అవి చేసుకోవటం వల్ల మీరు సున్నితంగా బరువు తగ్గడమే కాకుండా ఖచ్చితంగా మీ ఆరోగ్యం అంటే షుగర్, బీపీ లాంటి దీర్ఘకాలిక వ్యాధుల నుంచి పూర్తిగా దూరం అవ్వచ్చు. ఇక మనం వాడే రిఫైన్డ్ ఆయిల్ మాత్రం అస్సలు మంచిది కాదండి. దయచేసి వాటిని వాడకం ఆపేసేయండి. మరి ఏం వాడాలి అంటే నెయ్యి వాడుకోవచ్చు, లేకపోతే కొబ్బరి నూనె, స్వచ్ఛమైన కొబ్బరి స్వచ్ఛమైన కొబ్బరి నూనె, లేకపోతే నువ్వుల నూనె, అంటే కట్టె గానుగ నూనె అంటారనమాట. అంటే గానుగుల్లో తయారు చేసిన నువ్వుల నూనె మాత్రమే, రిఫైన్డ్ నువ్వుల నూనె కాదండి. ఇవి వాడటం వల్ల చాలా వేగంగా బరువు తగ్గటమే కాకుండా మనకి హెల్తీగా అనిపిస్తాం అన్నమాట. అంటే మనకి మంచి శక్తి అనేది కూడా మనకి వస్తుంది. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే కనీసం అంటే కనీసం ముప్పై నిమిషాల నుంచి యాభై నిమిషాల వరకు నడవాలండి. పోనీ నడవడం ఇష్టం లేని వాళ్ళు కనీసం ఏదైనా వాళ్ళకి తోచిన వ్యాయామం చేయడం వల్ల చాలా వేగంగా వాళ్ళకి హెల్త్ అనేది వస్తుంది. పైగా థర్టీ ఇయర్స్ దాటిన తర్వాత వాళ్ళకి వచ్చే కాంప్లికేషన్స్ అంటే షుగర్, బీపీ, థైరాయిడ్ లేకపోతే వేరే ఏదైనా సమస్యలన్నీ కూడా పూర్తిగా దూరంగా ఉంటాయి. మరి విన్నారు కదా, మీకు గనక సిరిధాన్యాలు మీరు ఆన్లైన్లో కొనుక్కోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టామండి. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వీడియోలో ఈ right left side right side videos ఉన్నాయి. అంటే సిరిధాన్యాలతో వంటలు ఎలా చేసుకోవాలనేది కూడా మేము చెప్పాము. మీరు చూసి ఫాలో అవ్వచ్చు. ధన్యవాదాలు.